గోపి గారు, గొర్రె మంచి కాక మీద ఉందండి.
ఆ, కలపండి కలపండి. ఆశ్లేష గారిని కూడా కలపండి మళ్ళీ.
ఏంటండి?
ఆశ్లేష గారిని కూడా తీసుకోండి, ఇద్దరం మాట్లాడదాం. కాక మీద
ఓకే ఓకే ఓకే.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను
లేదండి, వాడు వాడికి మ్యాటర్ అర్థమయ్యేటట్టుంది, వాడు లిఫ్ట్ చేయట్లేదు. మీరు లైవ్లో ఉన్నారా?
ఉమ్, ఆ, లైన్లోనే ఉన్నాను.
అంటే లైవ్ లైవ్ యూట్యూబ్ లైవ్లో ఉన్నారా?
లేదండి, లైవ్ లైవ్ ఎప్పుడు అయిపోయింది సార్, ఎప్పుడు అయిపోయింది.
అయిపోయి అయిపోయింది.
ఉమ్.
ఒకసారి ఆగండి, చేద్దాం.
ఆ, మళ్ళీ ఒకసారి try చేయండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
ఒక నిమిషం, మీరు ఫోన్ కట్ చేయకండి, మనము ద్రౌపది గురించి మాట్లాడుతున్నాము.
నేను కట్ చేయాలా? నేను ఇది కాలేదని చెప్తాను. ఎందుకంటే సార్ ఇప్పుడు మన మనుషులు సార్, మనుషుల గురించి మాట్లాడుకోవాలా, ఎక్కడో నుంచి మనం మాట్లాడమంత అర్హత లేదు సార్.
అవునండి, కరెక్ట్. ఎందుకంటే మనము మన భారతదేశాన్ని వదిలిపెట్టి ఇజ్రాయెల్ కోసం వచ్చిన వాడిని మనం ఇక్కడ పూజించకూడదు. అది మేము నమ్ముతున్న సిద్ధాంతం అండి. మీరు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు మీ ఏంటండి,
కరెక్టే. ఇప్పుడు అయోధ్యని మనం ఇక్కడ ఎందుకు పూజించాలి సార్? ఇప్పుడు అయోధ్య హిందీ వాళ్ళు మనం కనీసం బీజేపీలో మనం ఉండనివ్వలేదే, మరి అయోధ్యను మనం ఎందుకు పూజించాలా?
బీజేపీ మేము బీ బీజేపీలో ఎవరు ఉండని, ఇప్పుడు నేను ఒక దళితునండి, ఎస్సీ మాల. నేను ఏ గుడికి వెళ్ళినా కూడా, అవునండి, నేను ఏ గుడికి వెళ్ళినా కూడా నేను
నేను నేను నేను ఒక దళితుడండి, నేను ఒక దళితుడు, అంబేద్కర్ నీకోసం తెలుసా, నేను ఒక దళితుడు, అంబేద్కర్ యూత్ రిజిస్ట్రేషన్ పెట్టాను.
అయ్యమ్మా అవతల అంటే మీరు మీ అంటే మీరు మాట్లాడడమే కానీ అవతల వాళ్ళు మీరు మాట్లాడేవారు అనమాట.
మన వరకు నేను పోరాడుతున్నాను తెలుసా, నేను పోరాడుతున్నా,
అంటే మీకు ఫోన్ లిఫ్ట్ చేసినప్పటి నుంచి ఫోన్ లిఫ్ట్ చేసినప్పటి నుంచి మీరు చెప్పిందే అదే.
నేను పోరాడుతున్నాను. నేను అంబేద్కర్ యూత్ రిజిస్ట్రేషన్ చేసి డిస్టిక్ లెవెల్లో రెడ్ల మీద ఇప్పటికీ పోరాడుతున్నా, అగ్రవర్ణాల మీద ఇప్పటికీ పోరాడుతున్నాను, ఇప్పుడు రైట్ చేస్తున్నాను నేను.
నేను ఫోన్ గోపి గారు మీరు మాట్లాడుతున్నాను సార్, మాకు గ్యాప్ ఇవ్వట్లేదు.
సార్ ఒక రిక్వెస్ట్ సార్, ఒక రిక్వెస్ట్ సార్, మనము ఇప్పుడు బైరి నరేష్, రంజల్ రాజేష్ గారు వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, నిజంగా మన మీ కులం గురించి మాట్లాడితే మనం ఈరోజు నాయకులు అయ్యే వాళ్ళము, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ముందుకు తీసుకెళ్లే వాళ్ళము.
ఆ, ఆ, సరే.
దీని గురించి పోరాడాలి సార్, నేను కూడా అప్రిషియేట్ చేస్తా. ఇది వద్దు, ఇది ఏంది మనకి?
అదే బాబు, నీ ఏం నీ సమస్య ఏంటి ఇప్పుడు?
నా సమస్య ఏంటంటే మన చట్టం అందరిలోకి తీసుకెళ్దాం, మనకందరికి సమానత్వం, ప్రేమ, చెట్టు గుట్లో వద్దు దేవుడు, ప్రతి ఒక్క మనిషిలో దేవుడు ఉన్నాడు నిరూపిద్దాము, అది కదా మనకు కావాల్సింది.
ఆ, ఓకే. ఎవడు చెప్పాడు నీకు? నీ నమ్మకాన్ని మా మీద రుద్దుతున్నావా?
చెట్టు పొట్ల దేవుడు నా ఇష్టమే, నువ్వెవడా చెప్పడానికి?
ఏది నేను దేవుణ్ణి కాదు. ఇప్పుడు నువ్వు అన్నావు కదా అది నా ఇష్టం అని నేను అన్నావు, ఎందుకంటే నువ్వు నా బ్రదర్ కాబట్టి గౌరవిస్తాను.
నా ఇష్టమే, నేను నా ఇష్టం వచ్చి చెట్టును పూజించుకుంటా, లేకపోతే మొక్కను పూజ, నా బండిని నేను పూజించు, నీకు వచ్చిన నొప్పి ఏంటి?
అయ్యా బాబు, ఇప్పుడు నేను చేస్తే నీకు వచ్చిన నొప్పి అంటే నేను అన్నాను, ఎందుకంటే నేను ఒకటి అంటున్నా, నేను బైబిల్ గురించి మాట్లాడలా
ఏ నీకు మేమేం చేసాం మేమేం చేసామో చెప్పు నీకు ముందరా.
సార్. ఏంటంటే ఒకరిని మాట్లాడే ముందు కించపరిచి మాట్లాడకుండా నేను చెప్తున్నానయ్యా, ఫస్ట్ తెలుసుకొని మాట్లాడితే మంచిది కదా.
మేమేం చేసామో చెప్పవా, మేమేం చేసామో చెప్పు, మేమేం చేసామో చెప్పు, మేమేం చేసాం?
నేనేం చేయలేదే. ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు?
నా ఇష్టం, నేను ఎవరినైనా పూజించుకుంటా, నువ్వెవడు అడగటానికి?
నువ్వేం మాట్లాడుతున్నావు? ఎవరికైనా చెయ్యి, నేను కూడా సంతోషిస్తాను అంటున్నా.
మరి నీకెందుకు నొప్పి?
నొప్పి కాదు, ఒకరికి ఇబ్బంది కలిగేటట్టు మాట్లాడితే అక్కడే తప్పు.
మరి నువ్వెవడో ఎవడా నువ్వు వాడిని పూజించి వీడిని పూజించి ఎవడో నా ఇష్టం వచ్చి నేను పూజించు, నేను నేనేం తినాలో ఏ బట్ట కట్టుకోవాలో నువ్వే చెప్తావా నాకు?
అయ్యా బాబు, నేను ఒక అన్నదమ్ముడికి ఏమంటున్నాను తెలుసా? నేను ఒక బ్రదర్కి ఏమంటున్నాను తెలుసా?
నువ్వు నాకు బ్రదర్ ఎట్లా అవుతావయ్యా?
ఏ ఎవరు
నువ్వు నాకు బ్రదర్ ఎట్లయితావు? నువ్వు నాకు విరోధంగా మాట్లాడుతూ నువ్వు నాకు బ్రదర్ ఎట్లయితావు అంట.
అంటే నేను విరోధంగా ఎందుకు మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు?
ఇప్పుడు నువ్వు నేను నేను చెట్టును పూజించుకో, పుట్టను పూజించుకుంటా, ఆకును పూజించుకుంటా, ఇంకొక దాన్ని పూజించుకుంటా, నీకెందుకు నొప్పి?
ఓకే, పూజించబ్బా అంటే సాటి మనిషిలో దేవుడు లేడా? నువ్వు ఎవరిని పూజించినా నాకు ఇబ్బంది లేదబ్బా.
మరి నీకెందుకబ్బా?
నేను అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి యొక్క సమానత్వము చట్టం తీసుకెళ్ళి ప్రజల్లోకి.
అదే గోపి గారు, ఈయన ప్రాబ్లం ఏంటంటే కాదండి, ఇప్పుడు ఈయన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మీరు నేను
సరే,
అంబేద్కర్తో మాకు మాకు సంబంధం లేదయ్యా, సరేనా?
తిరుపతిలో గోపి గారు గోపి గారు గోపి గారు గోపి గారు ఒక నిమిషం అండి, గోపి గారు ఒక నిమిషం అండి.
అంబేద్కర్తో మాకు సంబంధం లేదు. ఇప్పుడు నీ బాధ ఏంటి చెప్పు.
ఈయన బాధ ఏంటంటే ఇప్పుడు మీరు నేను మన ఇద్దరం కలిసి తిరుపతిలో కొన్ని గ్రామాలు సందర్శించి వాళ్ళు క్రైస్తవుల నుంచి హిందుత్వం వైపు తీసుకొచ్చాం కదా మనం అప్పుడు కొన్ని వీడియోలు
అవునవును అవునండి.
నేను ఒప్పుకుంటా అండి, నేను ఇష్టపడతాను, నేను ఇష్టపడతాను అయ్యా.
ఆయన దాని మీద ఈయన ఈయన దాని గురించి మాట్లాడాడు.
ఇప్పుడు నువ్వు ఇంకో తోకను కలుపుకొని నువ్వు మాట్లాడు ధైర్యంగా, అంటే నీకు సత్తా లేదు, నువ్వు మాట్లాడలేవా?
తోకలేందయ్యా, నువ్వేం మాట్లాడు, తలకాయ ఉందా?
నువ్వు మాట్లాడుతావు, ఇంకో తోకగల నీకు అవసరమా?
ఇప్పుడు ఆ రోజు నేను కూడా ఉన్నా, ఆ లైవ్లో నేను కూడా ఉన్నా, ఇద్దరం ఉన్నాం కాబట్టి ఆయన నన్ను కలిపాడు.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడబ్బా, నువ్వు ఎవరో తీసుకొచ్చి నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతాను నీకు.
ఒరే స్వామి, నేనేం చెప్తాను నీకు అర్థమవుతుంది. ఆ రోజు నేను నేను కూడా ఉన్నాను ఆ రోజు లైవ్లో, మేము ఇద్దరం ఉన్నాం, నేను కెమెరామెన్ని, నేను షూట్ చేస్తున్నాను, మేము ఇద్దరం ఉన్నాం అక్కడ.
చెప్పు, ఏంటో చెప్పు, చెప్పు చెప్పు చెప్పు, సరే చెప్పు, సరే చెప్పు చెప్పు.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి?
నాకు ఏం ప్రాబ్లం లేదు, ఒకరిని కించపరిచి మాట్లాడి తప్పు అంటే అంతే, ఇంకంత ఎవరన్నా సరే ఒక మనిషిని కూడా
ఎవరిని మాట్లాడాం ఎవరిని మాట్లాడాం?
అదేనండి, మనము బైబుల్ సెక్స్ పుస్తకం అని చెప్పాను కదండి ఆ రోజు, బైబుల్లో సెక్స్
సరే
అసలు యేసు లంజా కొడుకు మేరీ లంజా అని కూడా అన్నామయ్యా మేము, దానికి నీకు వచ్చిన ఇబ్బంది
ఉందంటే అవును అవును.
మేము కూడా అంటాం.
ఏంటి?
ఇప్పుడు నేను ఒక విషయం తెలుసా, ఇప్పుడు నువ్వు మేరీ లంజ లంజానో అది మీ అభిప్రాయం, నాకొద్దు అది.
అభిప్రాయం కాదు, ఆధారం చూపిస్తాం. మొగుడుతో కడుపు చేయించుకుంటే ఎవడో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది, మొగుడు బతికుండగా మొగుడు పక్కన ఉండగా వేరే వాడితో కడుపు చేయించుకుంది లంజానే అంటారు. మన హిందూ గ్రంథాలు, మన భారతదేశం ప్రకారం, హిందూ సాంప్రదాయం ప్రకారం లంజనే అంటారు.
అవును, మరి పాండురాజు భార్య పాండురాజు భార్యకి ఎంతమంది భర్తలు ఉన్నారా? మరి కాపురం చేసిన పిల్లలు పుట్టారా?
పాండురాజు ఎవరు? పాండురాజు ఎవరు?
ఎవరు? నువ్వు నీకు ఇది తెలియకపోతే చట్టం ఎట్లా ఉంటుంది?
నువ్వు చెప్పాలయ్యా, నువ్వు వివరంగా చెప్పాలి.
నువ్వు చట్టం తెలుసా నీకు?
పాండురాజు ఎవరు?
అయ్యా టైం వేస్ట్, నీకేం సబ్జెక్ట్ తెలియనప్పుడు నీతో మాట్లాడు వేస్ట్.
పాండురాజు అరే పాండురాజు ఎవడు పోయి నీ చుట్టమా ఏమన్నా? మేము చెప్పాము పాండురాజు దేవుడు అని చెప్పి మీ ఇంటికి ఆయన పుస్తకం పట్టుకొని వచ్చావా? పాండురాజు ఎవడు? Hello hello.
పెట్టేసానండి, పెట్టేసింది పెట్టేసింది కలుపుతుంది మళ్ళీ.
మళ్ళీ కలపండి వాడు లంజోడికి, మళ్ళీ కలపండి సార్ అడిగిన ఆ కొడుక్కి పాండురాజు అంట.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
బాబు మీరు ఫోన్ కట్ చేయకండి, మన మాట
నీకు నీకు
కాదా
మనం
నువ్వు బాండ్రు
పాండురాజు
సామాన్య
మళ్ళీ నీకు తెలియని అంటే ఏంది మాట్లాడాలా?
ఎవడయా వాడు? పాండురాజు గురించి అసలు నాకేం దేవుడా పాండురాజు?
మరి ఎవరు?
నాకేం తెలిసి నువ్వు చెప్పాలా దేవుడా? మేము పాండురాజు దేవుడు అని చెప్పానా నీకు?
మరి ఇప్పుడు దేవుడిని పూజిస్తున్నారు కదా, ద్రౌపది ద్రౌపది ఎవరు పూజ జరుగుతున్నాయి కదా.
ఎవరిని?
అయ్యా బాబు నీకు సబ్ నీ ఇప్పుడు మరి
ద్రౌపదిని నేను పూజించాను, నా దేవత అని చెప్పానా? అరే నీవు మందు తాగేమన్నా మాట్లాడుతున్నావు ఇంద్రా సన్నాసి అని, పిచ్చోడా అని.
ఉండు బాబు, నీకు ఉండు, నీకు సబ్జెక్ట్ తెలిస్తే మా
కాదురా పిచ్చోడా, ద్రౌపది దేవత ఏంద్రా పిచ్చోడా? నా ఒక స్త్రీ ఆమె దేవత అంతే.
అయ్యో నేను నీ కడుపాత్ర మీద యూట్యూబ్ చేసుకుంటా, అది చేసుకో.
ఏ అమ్మ ఎంత తాగావు మందు, ఎంత తాగావు రాత్రిపూట నువ్వే?
ఎవరు ఎవరు ఎవరు
ద్రౌపది దేవత పాండురాజు వాళ్ళు ఎవరు అసలు బాబు? నాకు సంబంధం ఏంద్రా? నా దేవుడు రాముడు కృష్ణుడు రా, ద్రౌపది వీళ్ళెవరు నాకు పాండురాజు వీళ్ళెవరు అసలు?
ఇప్పుడు రాముడు అయోధ్య అయితే మాకేం సంబంధం? అయితే అయోధ్య రాముడు అయితే మాకేం సంబంధం?
ఏంది రాముడు నీకు దేవుడు అని నేను ఏమైనా పుస్తకాలు ఇస్తున్నావా?
దశరథ మహారాజు కొడుకు, ఒక రాజు కొడుకు దేవుడు ఎట్లా అవుతాడు?
ఎవరికైనా పంచావా?
ఏ ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకో నువ్వు, సబ్జెక్ట్ నేర్చుకొని మాట్లాడు.
ఏంది అది?
రాముడు దేవుడు ఎట్లా అవుతాడు మరి?
నువ్వు చెప్పు, నా ఇష్టం అది, నా ఇష్టమయ్యా, నేను నమ్ముతాను, నువ్వెవడు అడగటానికి?
అయోధ్య అయోధ్యలో హిందీ వాడు మనకెట్లా దేవుడు అవుతాడు? మరి నువ్వెవడు అడగడానికి ఒక సక్సెస్ మనకు నాన్న లేడా?
నేను ఆధారం చూపించి మాట్లాడా, మేరీ లంజాని ఆధారం చూపించి మాట్లాడా.
ఎవరు ఎవరు
మొగుడితో కడుపు చేసి వేరెవరితో కడుపు చేయించుకుని లంచానికి ఏమంటారు మరి?
మరి ఆంజనేయునికి తల్లి ఎవరు? మరి సీతకు తల్లి మరి సీతకు తల్లి తండ్రి ఎవరు?
ఎవరు? నువ్వు చెప్పాలి, సీతకి నువ్వు చెప్పాలి.
సీతకు తండ్రి ఎవరు?
అసలు వాళ్ళెవరంట?
సీత ఇప్పుడు రాముడు అంటున్నావు, నువ్వే అంటున్నావు దేవుడు అంటున్నావు, మరి సీతకు తండ్రి ఎవరు?
కాదబ్బా, నేను రాముడిని నమ్మాను, నేను రాముడిని నమ్మాను కాబట్టి.
ఎవరు? ఫస్ట్ తెలుసుకోయా, తెలుసుకొని బతుకు, లేకంటే ఏం తీసుకొని సావు.
అరే ఎర్రిపోక, సీత తండ్రి జనకుడు రా, సీత తండ్రి జనకుడు, దీంట్లో నీ అభ్యంతరం ఏంటి?
తెలుసుకొని బతుకు లేక సావు.
కట్ చేసిండు మళ్ళీ. అమ్మ మళ్ళీ కలపండి అడిగి, కలపండి అండి, వదలకండి ఈరోజు.
పెట్టేసింది పెట్టేసింది కలుపుదమ్మా.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీ
మీరు ఫోన్ కట్ చేయకండి, మీరు ఫోన్ కట్
దేవుడు రాముడు ఒకటి తెలుసా నీకు? సీత తెలుసు,
అరే బాబు నువ్వు
చేయకండి అండి.
రాముడు ఒకటి తెలుసు, అంతేనా?
ఫోన్ కట్ చేయకుండా మాట్లాడు, నువ్వు ఫోన్ కట్ చేయకుండా
ఒక విషయం ఆగండి సార్, మనము మనము మంచి
నువ్వు నోరు పారే పనులు కాదు,
మాట్లాడు.
డిస్కషన్ చేస్తున్నాం.
నువ్వు తాగొచ్చినట్టు నేను ప్లాట్ఫామ్ కనిపిస్తున్నా నేను.
అరే నువ్వు చీపులు ఎక్కడ తాగేవరా, నాది గ్యారంటీ రా, రాసిస్తా బాండ్ మీద నేను నీకు.
చెప్పుతో కొట్టేస్తే ఎవడన్నా మాట్లాడుతు, నువ్వు రా చూద్దాం, చెక్ చేసుకురా.
గుత్తలో మడ్డ పెడతా నీకు నీ అమ్మకి.
అది మేము బైబిల్ మొత్తం చదివిన తర్వాతనే ఇది బైబిల్ ఎందుకు పనికిరాదని చెప్పి నేను మా టీము బయటకు వచ్చామండి. మేము పుట్టింది క్రిస్టియన్లో పుట్టి పెరిగామన్నమాట. అందులో ఆడపిల్ల శీల గోపి గారు గొర్రె వచ్చిందండి, మంచి అమ్మాయి టక్ టక్ అంటుంది.
కలపండి, కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి.
కొంచెం ఏమనుకోకండి అమ్మా, నాకు వేరే కాల్ వచ్చింది, అది డిస్కనెక్ట్ చేయబోయి అలా హోల్డ్ పడిపోయింది. మేడం అదే మేము
ఏమనంటే నా మాట వినండి, ముందు నా మాట వినండి, నా మాట వినండి.
చెప్పండి మీ మాట చెప్పండి.
నా నా నాకు కూడా తెలుసు, నేను కూడా రామాయణము అది మహాభారతము అన్ని చదివాను.
ఇప్పుడు రామాయణ మహాభారతం ఇంటికాడకు వచ్చి ఎవరు పంచలేదు కదమ్మా.
అంటే
ఇప్పుడు బైబిల్ వచ్చి మా మేము ఫస్ట్ హిందువులమే, మా అమ్మ ఫస్ట్ హిందువే. మా ఇంటికాడికి వచ్చి బైబిల్ పంచి మా అమ్మని మతం మార్చారు, నన్ను మతం మార్పిడి చేశారు. మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు రాజు అని, అతను కూడా మా ఇంట్లోనే మా ఇంటి పక్కనే ఉంటాడు. ఆ అబ్బాయిని కూడా మతం మార్చారు. తర్వాత మేము రాజు గారు బైబిల్ మొత్తం చదివిన తర్వాత ఏంది ప్రవీణ్ ఇంత దారుణంగా ఉన్నా, ఏంటి రాజు ఇంత దారుణంగా ఉన్నాయి మా ఇద్దరు కనిపించి మేము బయటకు వచ్చేసి ఇది ఆడపిల్ల ఆడపిల్ల శిలాని గొర్రెల బలితో పోల్చడం.
ఏం దారుణం ఉండింది దాంట్లో? I want know ఏంటి దాంట్లో.
నేను రాజుగారు మీరు మాట్లాడుతున్నాను సార్, నేను చిన్న వర్క్ ఉంది, మీరు మాట్లాడుతున్నాను.
ఏం పేరు ఏం పేరమ్మా మీ పేరు? ఇంతకుముందు మాట్లాడినట్టున్నారు కదా మీరు, ఫోన్ చేసినట్టున్నారు కదా ప్రవీణ్కి.
అవునవును, నేను చేశానండి, నేను చేశాను.
అదే మీకు వయసు అరవై సంవత్సరాలు కూడా ఏమో కదా,
అది మనం ఒక ఏమండి?
మీ వయసు అరవై సంవత్సరాల పైన ఉంటుంది. ఇంతకుముందు మాట్లాడారు కదా మీరు,
అవును, అంటే మీరు అతి అందాజుగా చెప్తున్నారు నా వయసుని.
మాట్లాడారు ఇంతకుముందు నాతో మాట్లాడారు మీరు.
అవునవును మాట్లాడాను. కానీ నేను అనేది ఏంటిదనంటే, నేను చేయలేదు, మీరే చేసినారు నాకు
ఇప్పుడు మళ్ళీ ఎందుకు చేశారు? మళ్ళీ ఎందుకు చేశారు? సరే, ఎందుకు ఏంటి ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
బాబోయ్, ఇందాక మీరు కాల్ చేసి నేను చేశానా? అసలు నాకు మీ నెంబర్ తెలుసా? మీరు ఎవరో నాకు తెలుసా?
ఇంతకుముందు
తెలియదు.
నేను మీకు కాల్
మాట్లాడిందండి
కానీ మీ వీడియో
చేసినా
ఈమె, ఈమె మాట్లాడింది ఇంతకుముందు.
చూసినాను నేను, మీ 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 వీడియో చూసినాను నేను. మీ వీడియో చూసి నేను
మరి నేను
సరే, ఎందుకు
ఇదే చేసిన.
కాల్ చేసిన అంటే
సరేనమ్మా చెప్పండి అమ్మా, ఎందుకు ఏంటి మీది మీ
ఎందుకనంటే చెప్పడము హాఫ్ నాలెడ్జ్తోని మీరు ఏది పని కూడా చేయకూడదు, ఈ వీడియోస్ తీయకూడదు.
మరి బైబిల్లో అంతా సెక్స్ గురించి ఉంది కదమ్మా, మరి ఆ వచనాలు మీరు చదవగలరా?
హాఫ్ నాలెడ్జ్ is dangerous.
మేము చూపించిన వచనాలు
కాదు, నేను నేను కూడా మహాభారతంలో చూసాను.
తీయండి అమ్మా, తీయండి, మహాభారత్ తీయండి అమ్మా, తీయండి తీయండి.
పరీక్షితుడు నేను చెప్పాలన్నా వాళ్ళు చూడండి, రామాయణంలో ఎవరు చేసుకున్నారు ఆ పరీక్షితుడు? ఆ పరీక్షితుని వల్లనే కలికి వచ్చింది.
కాదమ్మా నేను అడుగుతుంది అది కాదు, డైరెక్ట్గా సళ్ళు పిసికించుకోవటం అని, సళ్ళు నొక్కించుకోవటం అని చదవండి, తీసి చదవండి అమ్మ.
అదే అక్కడ కూడా ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి. కాదు చూడండి, చూడు, మీరు అంటే అర్థం చేసుకోవడం లేదు.
అబద్ధాలు చెప్పకమ్మా, నీ వయసుకి పది మందికి కూడా మంచి చెప్పాల్సిన వయసు మీది, అర్థమైంది?
నేను అబద్ధం కాదు, నేను అబద్ధం
మా బోటోళ్ళు కూడా మంచి చెప్పాలి, మీరు అబద్ధాలు చెప్పకూడదు.
కాదు కాదు అబద్ధాలు దీంట్లో లేనే లేవు.
అదేనమ్మా, నేను తీసి చదువుతాను, సళ్ళు పిసికించుకోవడం, సళ్ళు ఒత్తించుకోవడం తాటిగెలలాగా ఉన్నాయని చెప్పి బైబిల్లో ఉంది.
చూడు మీరు చూడు, అసలు మీకు అర్థం.
ఇయే మాటలు మీరు రామాయణం నుంచి, భారతం నుంచి చూపించి, భగవద్గీత నుంచి చూపించండి, నేను ఎమ్మటి అవన్నీ వదిలేసి మీ క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను.
అవును, మీరు ఎదురు బెదురుగా ఉంటే మాట్లాడతాను నేను, అంత దూరంలో ఉంటే నేను మాట్లాడలేదు.
అమ్మ కాదమ్మా, మీరు ఆర్గ్యుమెంట్లు, మా మీ వయసుకి ఆర్గ్యుమెంట్లు చేయటం కాదమ్మా, దానివల్ల ఉపయోగం లేదు.
ఆర్గ్యూట్ చేయడం లేదు. కాదు కాదు, మీరు కాదు, మీరు కూడా చూడు, మీరు కూడా చూడు, ఇన్ని పాపాలు చేస్తున్నారు.
నేను అవునంటే మీరు కాదని, మీరు అవునంటే నేను కాదని కాదు. నేను పూర్తి సాక్ష్యాధారాలతో మాట్లాడుతున్నాను. మీరు మా తీయండి భగవద్గీత, రామాయణంలో ఎక్కడ బూతులు ఉన్నాయో తీసి చదవండి, ఆ బూత్ చదవండి. నే
బూతులు ఎక్కడున్నా, ఏ అధ్యాయంలో ఉన్నా నాకు కొంచెం చెప్పండి, నాకు అధ్యాయం చెప్పండి.
పరమగీతం ఏడు ఏడు తీయమ్మ ఒకసారి, పరమగీతం సాల్మన్ సెవెన్ సెవెన్ తీయమ్మ ఒకసారి.
ఏంటి పరమగీతంలా? అది ఆహా, అవి దేని కొరకు రాసిండు ఆయన?
అమ్మ కాదమ్మా, నువ్వు చదవమ్మ ఫస్ట్, తీసి చదువు, ఇవన్నీ వద్దు అమ్మా.
ఆయన అది దేని కొరకు రాసిండు, దేని కొరకు రాసిండు ఆయన?
ఇప్పుడు ఒక అమ్మాయి, ఒక నేను చెప్తా, నేను పెళ్ళైన ఒక అమ్మాయి వచ్చి ఒక అబ్బాయి అంగం నోట్లో పెట్టి చీకింది అని నేను రాస్తా. మరి వాళ్ళిద్దరు పెళ్ళైన వాళ్ళు కదా, చీల్చుకోవడం తప్పే ఉందని ఇప్పుడు మీతో చెప్పాను, ఎంత అసహ్యంగా ఉంటుంది అది.
మరి మరి కలికి కలికి భగవాన్ ఏం చేసిండు?
ఒక అమ్మాయి లంగా లంగా ఎత్తి పనుకుంటే, పంగ ఎత్తుకొని పనుకుంటే ఒకడు వచ్చి పె మొగుడు వచ్చి పెట్టాడు అని చెప్పా.
కాదు, వీడు కలి కలికి ఏం చేసిండు?
ఎందుకు రాశాడు? మొగుడు పెళ్ళాం సెక్స్ చేసుకుంటే తప్పే ఉందమ్మా అని మీకు చెప్పారనుకో, మరి ఇది కరెక్టా? ఒక అమ్మాయి మొగుడు పెళ్ళాము, మొగుడు మొగుడు దాన్ని డాగీ స్టైల్లో వెనక నుంచి చేస్తున్నాడు, పెద్ద పెద్దగా అరుస్తుంది అని చెప్తా.
అరే మొన్ననే నేను చదువుతా ఉన్నాను.
మరి మొగుడు పెళ్ళమే కదమ్మా, ఇది సమంజసమే అన్నాను అనుకో, మీకు ఎలా ఉంటది?
కాదు,
సమయం సందర్భం అంటున్నారు, మరి ఇది కూడా మంచి సందర్భానే.
మీకు
మొగుడు పెళ్ళాన్ని వేసుకుంటున్నాడు,
మీకు అసలు తెలియదండి. మీరు అరివి చేయొద్దు, ఇటువంటి వీడియోలు చేయొద్దు, ఇటువంటి వీడియోలు చేయొద్దు.
ఏం తెలీదు కాదమ్మా. నేను చెప్తుంది నీకు అర్థమైందా?
ఎవరికైనా ఎవరి మతం మీద కూడా ఇటువంటి చేయకూడదు. అన్ని అర్థమైనాయి నాకు. మీకు అసలు నాలెడ్జే లేదు, మీకు అసలు నాలెడ్జ్ లేదు, ఏమి లేదు.
అవును, ఓకే అమ్మా, నాలెడ్జీ లే నీ నాలెడ్జీ మాకు వివరించు.
దేవుడు బాగా బాగా పని చూడు.
మాకు లేదమ్మా, సరే మేము ఒప్పుకున్నాం. నీ నాలెడ్జీ మాకు వివరించు, ఏంటి మేము చేసిన తప్పేంటో చెప్పు.
ఇటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు అంటే మీరే జవాబుదారులు వచ్చినప్పుడు అంతే, ఇంకేం లేదు.
అమ్మ కాదమ్మా, నేను చేసిన తప్పేంటి, నేను చేస్తున్న తప్పేంటి చెప్పు.
నేను ఆ వీడియోలు వీడియోలు అసలు చేయకూడదు ఇటువంటివన్నీ, అంతే.
ఎందుకు చేయకూడదు? చళ్ళు పిసుకు మరి మీ మనవరాల చేత మీ కూతురు చేత నేను చదివించిన వచనాలు నువ్వు చదివించగలవా?
స్టాప్ చేయండి.
మరి నేను చూపించే వచనాలు నీ మనవరాలతో నీ కూతురుతో చదివించగలవా? కట్ అయిపోయావా? నీ అమ్మ కడుపు మాడ. ఏ
ఉందండి, లైన్లో ఉంది, లైన్లో ఉంది.
కాదమ్మా, నేను అడుగుతుంది అదే, మీ మనవరాల చేత నేను చూపించే వచనాలు నువ్వు చదవగలవా?
వద్దులే కొద్దిగా నేను కట్ చేస్తున్నాను, వేస్ట్ ఇక కట్ చేస్తున్నాను.
సరే, కట్ చేయండి.